పరలోకపు మా తండ్రి, కృపగల దేవ, దైవగల దేవ, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు దేవ. సమాధానకర్త, నీకే స్తోత్రములు తండ్రి. నేను పరిశుద్ధాత్ముడా, నీ ప్రార్థనలు ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లోని కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలులతో నింపండి. నీ కృప నీ కనికరం దయచేయి. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి ఉండును గాక. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కృప కుమ్మరించండి. ప్రతి ఒక్క బిడ్డలను ఆశీర్వదించండి, నీ మేలులతో నింపండి. నీ కృపాని కనికరం దయచేయి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేయండి. ప్రతి ఒక్కరి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, సన్నిధి ఉండును గాక. ప్రతి కుటుంబంలోకి నువ్వు దిగిరా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలను అభివృద్ధిపరచండి, బలపరచండి, అభిషేకం దయచేతని. ప్రతి కుటుంబంలో నీ సన్నిధి ఉండును గాక. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల జీవితంలోనైనా నీ కార్యం జరిగించిన తండ్రి. ప్రతి బిడ్డల జీవితంలో నీ కృపను కుమ్మరించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి సహాయం దయచేతండి. గర్భఫలం లేని బిడ్డల జీవితంలో గర్భఫలం దయచేతండి. ఏ బిడ్డలనైనా జాబుల కోసం అప్లై చేస్తున్నారు తండ్రి, జాబులు వచ్చి సహాయం దయచే. గవర్నమెంట్ జాబుల కోసం కూడా ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపమని, కృపని కాపుదల దయచేయమని, ప్రతి ఒక్కరికి ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. నా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలకు ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. నా గృహాల్లో ఉన్న ప్రతి విధమైన ఆర్థికపరమైన ప్రతి సమస్యలకు విడిపించండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న బిడ్డల విషయంలో కోర్టు కేసులు కొట్టివే తండ్రి. నేను ఈ నెలలో వివాహం చేసుకుంటున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతండి. వాతావరణం అనుకూలంగా ఉంచండి తండ్రి. వారికి కావలసిన ప్రతి ఒక్క ధనాన్ని కూడా సమకూర్చండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచివండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, వృద్ధులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. చిన్న చంటి బిడ్డను దీవించండి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీ దయచేతండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీ దయచేసి తల్లి బిడ్డలు క్షేమంగా ఉండాలని కృపను కుమ్మరించండి. ప్రతి కుటుంబాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. ప్రతి కుటుంబంలో నీ కృపను కుమ్మరించమని, బలపరచుకోమని, అభిషేకించుకోమని, ప్రతి బిడ్డల చుట్టూ నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని, ప్రతి ఒక్క బిడ్డని నీకు మహిమకరంగా నిలబెట్టుకో. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి ఉండును గాక. నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి కుటుంబంలో నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని, ప్రతి ఒక్క వ్యక్తిని నీ అగ్నస్థలకు చెప్తూ నీ కృప నీ కనుదృష్టి దయచేయమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేసి, స్కూల్కి వెళ్తున్న బిడ్డల చుట్టూ రాకపోకల చుట్టూ నీ కంచి వేసి నీ కృపలో కాచి కాపాడి వర్ధలింప చేయమని, ప్రతి బిడ్డలకి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయమని, నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి విధమైన ఆటంకాలని కాల్చే ప్రతి బిడ్డల చుట్టూ నీ కృప నీ కాపుదల దయచేయమని, ప్రతి విధమైన బిడ్డల చుట్టూ నీ సన్నిధి ఉంచమని, నేను బిడ్డలు చేసే ప్రతి పనిలో ఆటంకాలని కాల్చివేసి నీ విజయం దయచేయమని, బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్దమని, బిడ్డలను ఆశీర్వదించమని, గృహం కట్టుకుంటున్న బిడ్డల నేను గృహం విషయంలో కూడా నీ కార్యం జరిగించమని, బిడ్డల ఉద్యోగాల వివాహాల విషయంలో కూడా నీ కార్యం జరిగించండి తండ్రి. బిడ్డలు అయితే దూరంగా ఉంటున్నారు తండ్రి, రక్త సంబంధకులను కలపడుతుంది. కొద్ది ప్రార్థన నీ బాధ సన్ని తీర్చుకుని తొలపుతుంది దయచేయమని చూడండి. క్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.